గొర్రెలువి కుక్కలు అవి కావు, అవి పెద్దవి జాడ.
పెద్దవేనా అవి? చూపించిన ఇక్కడ.
ఇక్కడ ఉంది చూడు. అచ్చులు ఇవి పెద్దగా ఉన్నాయి చూడు ఇవి.
అవును.
పులులు తిరుగుతున్నాయి. ఫస్ట్ రెండు అనుకున్నాం, మళ్ళా నాలుగు వస్తున్నాయి, నాలుగు తిరుగుతున్నాయి. కాకపోతే మేము వ్యవసాయం ఈ బోర్ల కల్లా పోవాలంటే మాకు భయం భయం అనిపిస్తుంది. ప్లస్ ఏంటంటే రాత్రి వెంకటరెడ్డి ఈడ పక్కన రాట్నాలపల్లి ఆయన అతను మన పొలం పక్కన అతను చూసినాడు చూసినాడు జాగ్రత్తగా ఉండండి, ఉన్నాయి నాలుగు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నాడు. మాకైతే బోర్ల కల్లా పోవడానికి భయం అవుతుంది. అధికారులు అయితే వీళ్ళేమీ స్పందించడం లేదు. రాత్రి పోలీసులు వచ్చినారు. వచ్చినా కూడా మీరు ఏందో సెల్ లైట్ వేసుకోండి, సెల్లో పాటలు పెట్టుకోండి, ఇట్లా శబ్దం చేసుకుంటా అంటే ఏవి రావు అని చెప్పి చెప్తున్నారు. అటువంటి సెల్లో పాటలు పెట్టుకుంటే రావు అని చెప్పని మాకు గ్యారంటీ ఏముంది? కంపల్సరీ మాకైతే భయం, ప్రాణం భయంతో ఇక్కడైతే మేము జీవిస్తున్నాం.
కుక్కలు ఉన్నాయా? కుక్కలు తినేసినాయని.
కుక్కలు కుక్కలు ఊర్లో కనీసం అంటే ఒక ముప్పై నలభై ఉన్నాయి. దాంట్లో ఒక పది పదహైదు కనిపించలేదు, కనిపించడం లేదు. ఇది పరిస్థితి.
ఈ చెరువు కట్ట దగ్గరే ఉన్నాయా ఎక్కడ?
చెరువు కట్ట దగ్గర ఇక్కడే ఈ ప ఈ చుట్టుపక్కల ఇక్కడ ప్రాంతంలో తిరుగుతున్నాయి అవి.
మీ పేరున?
మా పేరు రామచంద్ర, బొమ్మిరెడ్డిపల్లి.
ఏ ఊరు? నిన్న మీ బొమ్మరెడ్డిపల్లిలో నిన్నటి వరకు ఒక చిరుత అన్నారు, ఇప్పుడు వచ్చి నాలుగు అంటున్నారు, అది నిజమేనా?
నిజమే సార్.
చెప్పండి.
నిన్నటిదాకా మొన్నొచ్చి ఫారెస్టర్ వాళ్ళు అంతా మొత్తం అంతా చూసుకోమన్నారు ఒకటేనని. ఒకటేనని పోతే నిన్న నైటు బోర్కల్లో పోయినాము. పోతే మా పిల్లోళ్ళు ఇద్దరు పోయినారు. పోతే వాళ్ళు చూశారు. చూసి ధైర్యము సాలక వాళ్ళు ఏం చేసినారంటే భయపడి వచ్చేసినారు. భయపడి వచ్చి ఎన్ని ఉన్నారా అని మా మేము అడిగితే వాళ్ళు ఇట్లా నాలుగు ఉన్నాయి, మూడు రెండు చిన్నవి, రెండు పెద్దవి ఉన్నాయి, నాలుగు పులులు ఉన్నాయి. ఇక్కడే మన పొలాల్లోనే సంచలనం తిరుగు తిరగడం జరుగుతుంది. దానికి మేము కూడా భయాందోళనతో గొర్రెలోళ్ళు, మేకలోళ్ళు, తర్వాత ఆవులోళ్ళు మొత్తం అన్నీ ఊరు ఊర్లోనే కట్టేసుకోవడం జరుగుతుంది. కట్టేయడం జరిగింది. తర్వాత మేము ఇప్పుడు అందరూ అందులో కుక్కలు కుక్కలు దాదాపు నలభై యాభై దగ్గర దగ్గర అరవై డెబ్బై దాకా ఉండే కుక్కలు ఈరోజు నలభై ముప్పై నలభై ఉంటాయి అంతే. కుక్కలు తినడం జరుగుతుంది. రాత్రి కుక్కలు ఎత్తుకొని కుక్కలను తిన్నాయని ఒక ఇన్ఫర్మేషన్ పిల్లోళ్ళు చూశారని దాన్ని ఫారెస్టర్ వారు గుర్తించాలని మరీ మరీ కోరుచున్నాం.
పిల్లలు ఎంత ఎన్ని ఉండాలి?
పిల్లలు రెండు ఉన్నాయి, పెద్దవి రెండు,
పెద్దవి మొత్తము
మొత్తం నాలుగు ఉన్నాయి.
చెప్పండి.
నల్లచెరువు మండలం జోగన్నపేట గ్రామం, బొమ్మిరెడ్డిపల్లి నివాసం మా ఊరు.
పేరు?
నా పేరు తిరు ఎల్ ఎల్ తిరుపాలు.
మాది నల్లచెరువు మండలం బొమ్మిరెడ్డిపల్లి. నా పేరు వెంకటరమణారెడ్డి. మాకు ఇక్కడ చిరుతపులులు రాత్రి మేము పోయి తెల్లవారుజామున చూస్తే నాలుగు చెర్లు పొర్లుతున్నాయి. మేము ఫోటో తీసుకున్నాం అనుకుంటే మాకు ధైర్యం చాలక పరిగెత్తి వచ్చేసి రెండు చిన్నవి, రెండు పెద్దవి. నైటు పదిన్నర కాడ పోలీసు వాళ్ళు వచ్చిండే తొమ్మిది గంటల కాడ వచ్చినారు.
పోలీసులు వచ్చినారు.
వాళ్ళు వస్తే వాళ్ళకి మేము ఏం చెప్తామంటే ఇట్లా వస్తానే మాకు భయంగా ఉంది, పంటలకు నీళ్ళు వేయాలంటే నైట్ పోవాలా, నైట్ పోవాలంటే మాకు పదకొండు గంటల కరెంట్ వస్తుంది, రెండుకు పోతుంది, మేము నీళ్ళు వేసుకోవాలి, వేయకపోతే అట్లా పంటలు ఎండిపోతాయి కదా, అంత వరి వేసుకున్నాము. ఎండిపోతాయంటే వాళ్ళు వచ్చి ఏం చెప్పినారంటే చిన్నపిల్లలను గొర్రెలు మేకలు ఇట్లాంటివి ఉంటే అవి జాగ్రత్త చూసుకోండి, పెద్దోళ్ళని ఏం చేయవు, వచ్చినా అవి వెళ్ళిపోతాయి అనే మాట అన్నారు. మాకు రక్షణ కల్పించండి అంటే మేము రక్షణ కల్పించాలంటే మేమేం చేయలేము, మీది ఏదన్నా ఆపద జరిగితే తప్ప పైనుండి అధికారులు వచ్చి ఏదన్నా చేయగలుగుతారు, లేకపోతే మేమేం చేయలేమన్నారు.
పోలీసులు చెప్పినారన్నా?
ఆ మాట అన్నారు వాళ్ళు. ఎవరు అంటే మీరంటే మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అన్నారు.
అంతవరకు.
కుక్కలు తినేస్తున్నాయి నిజమేనా?
కుక్కలు రాట్నాపల్లిలో తిన్నాయంట, ఐదారు కుక్కలు తిన్నాయన్నారు. వాళ్ళు కూడా కామాట చెప్పినారు, కుక్కలు కోతులు అంటే బాగా తింటాయి అని చెప్పినారు రాత్రి వచ్చిన పోలీసులు.
ఇట్లా జనాలు ఏమంటున్నారు ఇక్కడ పల్లెలో?
ఇక్కడ జనాలు ఏమంటున్నారంటే మాకు భయం అవుతుందని ఇప్పుడు అందరూ దగ్గర దగ్గరే కట్టేసుకుంటున్నారు పశువులు కూడా పోయేదానికి భయపడే, ఏమో ఎట్లో అని.
గొర్రెలు మేక పక్కన.
గొర్రెలు మేకలు కూడా భయంగా మేపుకుంటున్నారు పగులు.